Hi viewers, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో Srikar Seeds వారి ఎస్ఎస్ విల్లాస్ హైబ్రిడ్ మొక్కజొన్న గురించి అయితే తెలుసుకుంటున్నాం. ఈ మొక్కజొన్న రబీ కానివ్వండి, ఖరీఫ్ కానివ్వండి అనుగుణంగా అయితే ఉంటుంది. ఇది నూట ఇరవై రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజుల పంటకాలం అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Srikar Seeds వారి ఎస్ఎస్ విల్లాస్ హైబ్రిడ్ మొక్కజొన్న అనేది తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడినిచ్చే మొక్కజొన్న వెరైటీ. ముఖ్యంగా ఈ వెరైటీ యొక్క ముఖ్య లక్షణాలు అయితే తెలుసుకుందామండి. ఈ వెరైటీ పొడవైన లావైన కండెలతో చివరి వరకు అయితే గింజలైతే పోసుకుంటుంది. దీని యొక్క అంటే ఈ మొక్క యొక్క వేర్లు భూమిలోకి బాగా లోతుగా పోయి మొక్క దృఢంగా ఉండేటట్లయితే చేస్తుంది. అంటే ఈదురుగాళ్ళ కానివ్వండి, వానలు కానీ కింద పడకుండా అయితే చేస్తుంది. అదేవిధంగా మొక్కల ఎత్తు సుమారు రెండు వందల ఇరవై నుండి రెండు వందల నలభై సెంటీమీటర్లు అయితే ఉంటుంది. ఈ మొక్కకు సగం ఎత్తులోనే పొడవైన లావైన కంకులు అయితే పెడుతుంది. ఎక్కువ శాతం కంకులు ఒకే సైజులో ఉండటం వలన అధిక దిగుబడి అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దీని యొక్క బెండు సన్నగా ఉండి కంకి కొన చివరి వరకు కూడా గింజలు పోసుకునే అవకాశం కూడా ఉంటుంది. సుమారు పదహారు నుండి పద్దెనిమిది వరుసలలో గింజలను బట్టి వరుసకు నలభైకి పైన గింజలైతే ఏర్పడతాయి దీని యొక్క కంకికి. ఈ కంకి యొక్క గింజలు వచ్చేసి ఆకర్షణీయమైన నారింజ పసుపు రంగులో అయితే ఉంటాయి. తక్కువ నొక్కుతో బరువైన గింజలైతే ఏర్పడతాయి. ఇది ముఖ్యంగా చీడపీడలను అదేవిధంగా విల్టును సమర్థవంతంగా తట్టుకునే శక్తి కలిగిన ఈ వెరైటీ అయితే ఎస్ఎస్ విల్లాస్ హైబ్రిడ్ మొక్కజొన్న అని చెప్పొచ్చు. దీని యొక్క పంటకాలం వచ్చేసి నూట ఇరవై నుండి నూట ఇరవై ఐదు రోజుల వరకు అయితే ఉంటుందండి. ఇది Srikar Seeds వారి ఎస్ఎస్ విలాస్ హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనాలు. రైతన్నకు తక్కువ పెట్టుబడితో అధిక లాభాన్ని ఇచ్చే ఎస్ఎస్ విల్లాస్ మొక్కజొన్న విత్తనాలు. ఇది ఎకరాకు ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి ఇచ్చే రకమని అయితే చెప్పుకోవచ్చు. ఓకే అండి, ఈ రోజు వచ్చిన అప్డేట్ ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి.